అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన రెండో భాగం. ఏంటండి ఇది? కోడలు ఇల్లు వదిలి వెళ్ళడం ఏంటి? అబ్బాయి మనకి విషయం తెలియచేయకపోవడం ఏంటి? పట్నంలో ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఆనందంగా బతుకుతున్నారనుకుంటున్నాం. అందుకేనా అందుకేనా వాడు ప్రతి ఉత్తరంలో సెలవు దొరకడం లేదమ్మా, రావడానికి కుదరదు, క్షమించు అంటూ రాస్తున్నాడు. భగవంతుడా, ఏంటి, ఏం చేశావు? కోడలు ఎందుకిలా చేసింది? ఏం జరిగింది వాళ్ళ మధ్య? కనీసం మాకు మాట మాత్రం చెప్పకుండా పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన లక్ష్మీదేవి లాంటి పిల్ల ఇంటి కోడలైందని మురిసిపోయి ఆదరించామే, అందుకేనా మాకీ శిక్ష? ఆవిడ వెక్కిళ్ల మధ్య తన ఆవేదన వెళ్ళబోసుకుంటుంటే మౌనంగా వింటున్న కృష్ణస్వామి కొంతసేపటికి స్వరం విప్పాడు. తాయారు, ఆయన స్వరం గంభీరంగా పలికింది. నెమ్మదించు, కర్తవ్యం ఆలోచించు. తరతరాలుగా ఈ ఊళ్ళో మనం కాపాడుకుంటూ వస్తున్న పరువు ప్రతిష్టలు ఈ పసివాడి రాకతో మంటగలిసిపోకుండా, అలాగని ఈ పసివాడికి మన వల్ల అన్యాయం జరగకుండా ఏం చేయాలో ఎలా చేయాలో ఆలోచించు. నేను ఈరోజు హైదరాబాద్ వెళ్తాను, అబ్బాయిని కలుస్తాను. అసలేం జరిగిందో, అమ్మాయి ఇల్లొదిలి ఎందుకు వెళ్ళిందో, వాడు మనకి విషయం తెలియజేయకుండా ఒక్కడే కుమిలిపోవడానికి కారణమేమిటో అంతా తెలుసుకుని వస్తాను. ఆ పసివాడి గురించి ఈ ఊరి జనానికి, మన బంధువులకు తెలియకుండా జాగ్రత్త పడే బాధ్యత నీది. ఈ విషయం నీకు నాకు సూరయ్యకి తప్ప ఇంకెవరికీ తెలియకూడదు అంటూ ఆవిడ చేతిలో ఉన్న కాగితం పరపరా చింపి మూలకి విసిరేసి దివాన్ మీద నుంచి లేచి మరోసారి స్నానం చేయడానికి పెరట్లో ఉన్న నుయ్యి దగ్గరకు నడిచాడు. తాయారమ్మ మాత్రం ఒంట్లోని శక్తి అంతా హరించుకుపోయినట్టు నిస్తేజంగా అలా పడి ఉండి నిశ్శబ్దంగా కన్నీరు కార్చసాగింది. ఏలూరు వెళ్తున్న బస్సులో కూలబడింది అర్చన. అప్పటిదాకా ఉగ్గబట్టుకున్న ప్రాణం కొంచెం తెరిపిన పడింది. ఎవరూ తనని చూడకూడదనుకుంది. అందుకోసం ఎంతో సాహసం చేసింది. కానీ సూరయ్య చూడనే చూశాడు. సూరయ్య చూశాడంటే తప్పకుండా పెద్దవాళ్ళిద్దరికీ తను వచ్చి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆపాదమస్తకం వణికింది. కొంపతీసి సూరయ్య ఈ బస్సు వెనకాల మరో బస్సు పట్టుకుని రావడం లేదు కదా? అమ్మాయిగారు అంటూ సూరయ్య పిలిచిన పిలుపు చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. భయంతో వణికిపోతుంది. సూరయ్య చూశాడు. కేవలం అత్తగారికి మామగారికి మాత్రమే తెలియాలనుకున్న రహస్యం ఊళ్ళో అందరికీ తెలిసిపోతుంది. ఎలా? ఇప్పుడెలా? ఆ ఊళ్ళో వాళ్ళిద్దరూ ఎలా తలెత్తుకు తిరగగలరు? వైష్ణవాలయం పూజారి కృష్ణస్వామి గారంటే ఊరి వారందరికీ ఎంతో గౌరవం, మరెంతో అభిమానం. పవిత్రతకు పరమనిష్టకు మారు పేరైన కృష్ణస్వామి గారు ఇవాళ తన వల్ల ఎంతటి అవమానాన్ని ఎదుర్కోవాలో కదా. కృష్ణస్వామి గారి కోడలు పిల్లవాణ్ణి కని ఊళ్ళో వదిలేసిపోయిందని ఈపాటికి ఊరంతా గుప్పుమని ఉంటుంది. చచ్చిపోయిందనుకున్న కోడలు తిరిగి రావడం ఏమిటి?
పిల్లవాణ్ణి వదిలేయడం ఏమిటి? ఇంతకాలం ఎక్కడ తిరిగిందో, ఆ దిక్కుమాలిన పిల్లాణ్ణి ఎవరికి కన్నదో? అర్చన నిలువునా వణికిపోయింది. తప్పకుండా జనమంతా తనని అసహ్యించుకుంటారు. మావగారిని అత్తగారిని ప్రశ్నల బాణాలతో గుచ్చిగుచ్చి చంపుతారు. వాళ్ళని చూసి నవ్వుతారు. అబ్బా, ఎంత గొప్ప కోడలు అని హేళన చేస్తారు. ఉన్నతమైన కుటుంబానికి కోడలైన తాను వాళ్ళకి ఎలాంటి స్థితి తెచ్చిపెట్టింది? ఇదేనా వాళ్ళు తనకు చేసిన ఉపకారానికి, తన పట్ల చూపిన ఔదార్యానికి తను చేసే ప్రత్యుపకారం? ఇదేనా చూపవలసిన కృతజ్ఞత? అర్చనకి దుఃఖం ఎగదన్నుకు వస్తుంది. మనసంతా వేదనతో నిండిపోయింది. తను పొరపాటు చేసిందా? ఖచ్చితంగా ఇది పొరపాటే. కానీ చేయక తప్పలేదు. పాపం పెద్దవాళ్ళు. కొడుకు తమని సంప్రదించకుండా, తమతో ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకుని నేరుగా వాళ్ళ ఆశీర్వాదం కోసం తీసుకెళ్లినా ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా తనని ఎంతో ఆదరించారు. బాగా చదువుకుని ఉన్నత స్థానానికి ఎదుగుతాడని ఆశలు పెట్టుకున్న కొడుకు చదువు అర్ధాంతరంగా ఆపేసి హఠాత్తుగా పెళ్లి చేసుకుని వస్తే ఆవేశపడి అల్లరి చేయకుండా ఎంతో సంస్కారంతో తనని ఇంటి కోడలుగా స్వీకరించారు. నిష్కల్మషమైన ప్రేమ, ఆప్యాయతని అందించారు. అలాంటి అత్తగారిని మావగారిని వంచింది. వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమని కాలదన్ని ఛీ! అర్చనకి తన మీద తనకే కోపం వచ్చింది. ఎందుకెళ్ళావు అర్చన? ఏం సాధించావు? అంతరాత్మ నిలబెట్టి ప్రశ్నించినట్టు అనిపించింది. అర్చన కళ్ళ నుంచి కన్నీళ్లు చెంపల మీదకి జారాయి. నెమ్మదిగా చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంది. పల్చగా పరుచుకుంటున్న వెలుగురేఖల మధ్య చల్లని ప్రభాత వేళ మంచి పనులు చేయమంటారు పెద్దలు. తనేం చేసింది? దారుణం చేసింది. ఇంకా కళ్ళు కూడా తెరవని పసివాణ్ణి, తన పేగు తెంచుకు పుట్టిన అమాయకుణ్ణి అనాథలా వదిలేసి వచ్చింది. మావయ్య గారు బాబుని స్వీకరించారా? అక్కున చేర్చుకుని ఆదరిస్తారా? నిజంగా వాళ్ళబ్బాయి రక్తమేనని, వాళ్ళ వంశాంకురమే అని నమ్ముతారా? అక్రమ సంతానంగా భావించి బాబుని ఏ అనాథాశ్రమంలోనూ వదిలిపెడతారా? తను అలాంటిది కాదని వాళ్ళని నమ్మించేదెలా? అనాథ? నో, బాబు అనాథ కాకూడదు. అర్చనకి వెంటనే బస్సు దిగేయాలనిపించింది. బస్సు చాలా వేగంగా వెళ్తుంది. దారి అస్తవ్యస్తంగా ఉన్న ఎగుడు దిగుళ్లను దాటుకుంటూ ఎత్తి ఎత్తి వేస్తూ వేగంగా వెళ్తుంది. ఎలాగోలా ప్రయాణికులను గమ్యం చేర్చడమే నా లక్ష్యం అన్నట్టుగా డ్రైవర్ పరుగులు పెట్టిస్తున్నాడు బస్సుని. లాభం లేదు, వెళ్ళలేదు. ఆ ఇంటి ద్వారాలు శాశ్వతంగా మూసుకుని పోయి ఉంటాయి. తను ఇంకా వెళ్ళలేదు, ఎన్నటికీ వెళ్ళలేదు. అర్చన కళ్ళు మూసుకుంది. ఆ మూసుకున్న కళ్ళ వెనక నుంచి అస్పష్టంగా ఏవో ఆకారాలు, ఏవో సంఘటనలు, ఎన్నో జ్ఞాపకాలు తరుముతున్న కొద్దీ వెంటబడుతున్నట్టుగా తనని వెంటాడి వేధించే జ్ఞాపకాలు. సికింద్రాబాద్ స్టేషన్లో గోదావరి ఎక్స్ప్రెస్ ఆగింది. చేతి సంచి తీసుకుని కృష్ణస్వామి రైలు దిగాడు. విపరీతమైన రద్దీతో కోలాహలంగా ఉన్న ప్లాట్ఫామ్ చూడగానే మొదటిసారిగా నగరానికి వచ్చిన ఆయనకి గాబరా వేసింది. ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. వేణుకి టెలిగ్రామ్ ఇచ్చి బయలుదేరడానికి సమయం లేదు. కూర్చున్నవాడు కూర్చున్నట్లుగా ఓ పంచే లాల్చీ తీసుకుని బయలుదేరాడాయన.
లాల్చీ జేబులో వేణు ఉంటున్న ఇంటి అడ్రస్, పనిచేస్తున్న బ్యాంక్ అడ్రస్ కాగితం ఉంది. ఆ కాగితం చేతుల్లోకి తీసుకున్నాడు. టికెట్ కూడా అలా గుప్పెట్లో పట్టుకుని తనతో పాటు రైలు దిగిన కొందరు ప్రయాణికులు నడుస్తున్న వైపుకి నడిచాడు. ఎలాగోలా ఎగ్జిట్ ద్వారం దగ్గరికి వచ్చి టికెట్ కలెక్టర్కి టికెట్ ఇస్తూ తన చేతిలో ఉన్న అడ్రస్ కాగితం చూపించాడు. బాబు, నేను అడ్రస్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చెప్తావా? మొదటిసారి వచ్చాను హైదరాబాద్కి అడిగాడాయన. అతను అడ్రస్ చూసి మల్కాజ్గిరి వెళ్ళాలా మీరు? బయటికి వెళ్ళండి, కంట్రోలర్ ఆటో మాట్లాడి పంపిస్తాడు వెళ్ళండి అంటూ తిరిగి మరో వ్యక్తి దగ్గర టికెట్ కలెక్ట్ చేసుకోవడంలో పడ్డాడు. అతని ధోరణి ఆయనకి నిర్లక్ష్యంగా కనిపించింది. తన ఊళ్ళో ఎవరన్నా అపరిచితులు వస్తే వాళ్ళని ఎవరింటికి వెళ్ళాలో వాళ్ళింటికి చేయి పట్టుకు తీసుకొస్తారు ఊరి జనం. బహుశా ఈ పట్నంలో ఇంతే కాబోలు. నిట్టూర్చి అందరితో పాటు బయటికి నడిచాడు. ప్లాట్ఫారం మీద కన్నా భయంకరమైన రష్. జనం జనం పరుగులు పెడుతున్నారు. కార్లు, బస్సులు, స్కూటర్లు, ఆటోలు. సార్, ఆటో కావాలా? ఆటో ఇవ్వండి, బ్యాగ్ ఇవ్వండి, రండి ఎక్కండి. చుట్టూ మూగి ఊదరబెట్టసాగారు ఆటోవాలాలు. మల్కాజ్గిరి వెళ్ళాలి అన్నాడాయన. రండి, వంద రూపాయలు. వంద రూపాయలా? ఆయనకి మతిపోయినట్టయింది. తిరిగి రాజమండ్రి వెళ్ళడానికి రైలు టికెట్ ధర, తన కొడుకింటికి వెళ్ళడానికి. ఇదేం ఊరు బాబోయ్! సార్, అక్కడ క్యూలో నిలబడండి, కంట్రోల్ ఎక్కిస్తాడు ఆటో. ఎవరో వ్యక్తి వెళ్తూ వెళ్తూ ఆయన అవస్థ చూసి చాంతాడంత క్యూ వైపు చూపించి వెళ్ళాడు. ఆయన క్యూ దగ్గరగా నడిచాడు. చాలా పెద్ద క్యూ. ఆటోలు సర్రున దూసుకొస్తున్నాయి. కంట్రోలర్ ఆటో నెంబర్ నోట్ చేసుకుని ఒక్కొక్కరినే పంపిస్తున్నాడు. ఈ పద్ధతి ఆయనకి నచ్చింది. హైదరాబాద్లో ఆటోవాలాలు పట్నవాసం వాళ్లనే మోసం చేస్తున్నారని చదువుతున్నాడు పేపర్లో. పల్లెటూరి వాడైన తన్ని మోసం చేయరు. బహుశా అందుకే ఈ పద్ధతి పెట్టినట్టున్నారు. మంచిదే, ఇలా మోసాన్ని కంట్రోల్ చేయొచ్చు అనుకుంటూ తన వంతు వచ్చిందాకా ఓపిగ్గా నిలబడ్డాడు. ఆటో తన ముందు ఆగ్గానే కంట్రోలర్కి అడ్రస్ చూపించాడు. ఆయన అది చదివి కాగితం తిరిగి కృష్ణస్వామికి ఇస్తూ ఆటో అతన్ని మీటర్ వెయ్యి అంటూ దబాయించి ఎక్కండి అన్నాడు కృష్ణస్వామిని. ఆయన ఎక్కి కూర్చోగానే ఆటో నెంబర్ నోట్ చేసుకుని పోనీ అన్నాడు. ఆటో వేగంగా కదిలింది. కృష్ణస్వామి సీట్లో కొద్దిగా వెనక్కి వాలి కూర్చుని రోడ్లని వాహనాలని అన్యమనస్కంగా చూస్తూ కొడుకు గురించిన ఆలోచనలో మునిగిపోయారు. పిచ్చి వెధవ, ఇంత అవమానాన్ని గుండెల్లో దాచుకుని ఇంతకాలం నుంచి తమకి తెలియచేయకుండా ఎలా ఉన్నాడో. భార్య ఇంట్లోంచి వెళ్ళిపోయిందంటే ఎంత అవమానం, ఎంత అవమానం, ఎంత దెబ్బ గుండెకి. అసలు ఎందుకు వెళ్ళిపోయింది అర్చన? ఎంతో అనుకువగల పిల్ల, ఎలా చేసింది ఇంత అప్రతిష్ట పని? ఎందుకు చేసింది? భార్యాభర్తలు గొడవ పడ్డారా? భార్యాభర్తలన్నాక గొడవలు రావడం సహజం. అంత మాత్రాన ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళింది? ఈ చదువుకున్న అమ్మాయిలకి వాళ్ళకేం కావాలో వాళ్ళకే స్పష్టమైన అవగాహన ఉండడం లేదు. ఎలాంటి స్థితి నుంచి ఎలాంటి స్థితికి చేరుకున్నారు? ఒకనాడు ఆడపిల్లల్ని ఇల్లు కదలనిచ్చేవాళ్ళ? చదువులు లేవు, ఉద్యోగాలు లేవు. పెళ్ళి అయిందాకా తల్లిదండ్రుల అధీనంలో, పెళ్ళి అయ్యాక భర్త అత్తామామల అధీనంలో. వాళ్ళేం చెప్తే అదే వేదం, అదే శాసనం.
వాళ్ళు ఏ బట్ట కొనిస్తే అదే మహాప్రసాదం. తాయారమ్మ తన్ని ఈ నలభై ఏళ్లుగా నోరు తెరిచి ఏదన్నా కావాలని అడిగిందా? పొరపాటునన్నా తను ఆవిడ్ని సినిమాకి తీసుకెళ్లాడా? సరదాకు కూడా తనకి ఆవిడ ఎదురు చెప్పిందా? లేదు. కానీ అర్చనని తాము అలా చూడలేదే. ఉద్యోగం చేస్తానంటే చేయమన్నారు, పట్నంలో ఉంటానంటే ఉండమన్నారు. పెళ్ళైన ఏడాది ఒక్కసారి మాత్రం వచ్చింది అత్తగారింటికి. తాయారు ఒక్క పని చేయించలేదు. తల్లికన్నా ఎక్కువగా చూసుకుంది. ఉద్యోగం చేసి ఇంట్లో పనిచేసి అలసిపోయి వస్తావమ్మా, ఉన్న నాలుగు రోజులు నీకెందుకీ చాకరీ అంటూ కూర్చున్న దగ్గరికి అన్నీ అమర్చేది. అయినా వినకుండా చేతనాయన సాయం చేస్తూ అత్తగారికి నోట్లో నాలికలా మసులుకుంది. అర్చన ఇలాంటి పని చేయగలదని అసలు ఎన్నడైనా ఊహించారా? ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారంటే సరే అన్నారు. అనుకోని పరిస్థితుల్లో మీకు చెప్పలేకపోయాం నాన్నగారు అంటే వయసు వేడిలో తొందరపడ్డారు కాబోలని సర్ది చెప్పుకున్నారు. కానీ భగవంతుడా, ఏం చేయబోతున్నావు నా కొడుకు భవిష్యత్తుని? అర్చన ఇల్లు విడిచిపోయిందన్న విషయం మాట మాత్రం చెప్పకుండా ఎంత గోప్యంగా ఉంచాడు వేణు. ఎందుకు రహస్యంగా ఉంచాల్సి వచ్చింది? ఆమె అలా వెళ్ళిపోవడానికి కారణం వేనా? అర్చనే క్షణికావేశంలో వెళ్ళిపోయిందా? క్షణికావేశం అయితే ఈ పాటికి ఎప్పుడో వాళ్ళిద్దరూ తిరిగి కలుసుకోవాల్సింది. కానీ కలుసుకోలేదు. పైగా ఇప్పుడు ఓ పిల్లవాడి తల్లిగా వచ్చి ఆ పసివాడిని తన లోగిట్లో వదిలి వెళ్ళిపోయింది. ఎక్కడికెళ్ళింది? ఆలోచనలతో మెదడు పగిలిపోతున్నట్టుగా ఉంది కృష్ణస్వామికి. ఎంత పిలిచినా పలకలేదయ్యగారు. ఏలూరెళ్లే బస్సు ఎక్కినారు. ఆరు ముమ్మాటికి మన కోడలుగారే అన్నాడు సూరయ్య. అదే ఇంకే ఆడపిల్లనో అయ్యుంటే సూరయ్యని ఏలూరికి వెంటనే పంపించేవాడు తను. కానీ పసివాణ్ణి నిర్దయగా వదిలి వెళ్ళింది తన కోడలని తెలిసాక మెదడు మొద్దుబారిపోయింది. సర్వశక్తులు హరించిపోయినట్టు అయింది. సార్, మల్కాజ్గిరి ఇదే. ఎక్కడికెళ్ళాలి? ఆటోవాలా ప్రశ్నతో ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. చేతిలో అడ్రస్ కాగితం చూశాడు. అనుటెక్స్ బట్టల దుకాణం ఎక్కడ బాబు అడిగాడు. ఇంకా ముందుంది సార్ అంటూ ఆటో ముందుకు పోనిచ్చాడు. సరిగ్గా రెండు నిమిషాల్లో అనుటెక్స్ దగ్గర ఆగింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు, బ్యాంక్ ఎదురుగా సందులో. మరో రెండు నిమిషాల్లో ఆటో సందులోకి తిరిగింది. ఇంటి నెంబర్ చూస్తున్న ఆయన ఆపు ఆపు ఇక్కడే అంటూ అరిచాడు. ఆటో మీటర్ చూసి డబ్బులిచ్చి బ్యాగ్ చేతిలోకి తీసుకుని గేటు తోసి లోపలికి నడిచాడు. వేణు ఇంకా లేవలేదు కాబోలు. తలుపు తీయలేదు. వాకిట్లో మొక్కలు ఎండిపోయి ఉన్నాయి. వాకిలి ఊడ్చి ముగ్గేసి చాలా కాలం అయినట్టుగా అంతా ఎండిన ఆకులతో, మట్టితో, చెత్తా చెదారంతో నిండి ఉంది. ఆయన తలుపు దగ్గరికి నడిచి ఎడం చెయ్యి పక్కగా ఉన్న కాలింగ్ బెల్ నొక్కాడు. మూడు నాలుగు సార్లు నొక్కాక గాని లోపల నుంచి ఎవరు అన్న స్వరం వినిపించలేదు. అది వేణు స్వరమే. బరువుగా ఉంది. ఇంకా నిద్రమత్తు వదల్లేదు. వేణు, తలుపు తీయి మృదువుగా బదులు పలికాడు ఆయన. కొన్ని క్షణాల తర్వాత తలుపు తెరుచుకుంది. ఎదురుగా తండ్రిని చూసిన వేణు కళ్ళల్లో ఆశ్చర్యం.
నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. అప్రతిభుడై చూస్తూ నాన్నా మీరా మీరిప్పుడు తడబడ్డాడు. లోపలికి రానివ్వరా అడిగాడాయన. వేణు చటుక్కున ఆయన చేతిలో సంచి అందుకుని రండి అంటూ లోపలికి నడిచాడు. అతని వెనకాలే లోపలికి నడిచిన ఆయన అస్తవ్యస్తంగా ఉన్న డ్రాయింగ్ రూమ్, దుమ్ము కొట్టుకుపోయి ఉన్న టీవీని చూసి వేణువైపు చూశాడు. గడ్డం పెంచాడు. బాగా చిక్కిపోయాడు. కళ్ళ కింద చర్మం ఉబ్బినట్టుగా ఉంది. పచ్చటి పిల్లాడు రంగు మారాడు. తెలివితేటలు ప్రస్ఫులిస్తున్నట్టుండే కళ్లల్లో ఏదో విచారం, విషాదం పెనవేసుకుని ఉన్నాయి. ఆయన చూపులు తట్టుకోలేని వాళ్లా చూపు తిప్పుకుని రండి నాన్న, అదిగో బాత్రూం, మొహం కడుక్కోండి, వేడి నీళ్లు పెడతాను, స్నానం చేద్దురుగాని అంటూ చేతిలో సంచి అక్కడే ఉన్న అలమారాలో పెట్టాడు. అతని నోటి నుంచి చాలా వికారమైన వాసన కృష్ణస్వామికి కడుపులో తిప్పినట్టయింది. తెల్లవారకుండానే గోదారమ్మ ఒళ్ళో స్నానమాచరించి ఆ విష్ణుమూర్తికి అగరబత్తులు, ధూపం వేసి కర్పూర ఆరతలిచ్చి చామంతులు, గులాబీలు, మల్లెలు, విరజాజులు, సంపెంగలతో పూజిస్తూ ఆ పరిమళాల మధ్య కాలం గడిపే ఆయన వేణు నోట్లోంచి వచ్చిన వాసనకి తట్టుకోలేకపోయాడు. కో కోడలేది అడిగాడు తడబడిన స్వరం అదుపులోకి తెచ్చుకుంటూ. వేణు చివ్వున చూశాడు. తిరిగి తల తిప్పుకుని లే లేదు, బయటికి వెళ్ళింది అన్నాడు. ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడు వస్తుంది? వస్తుంది నాన్న, మీరు స్నానం చేయండి, నేను ఇప్పుడే వెళ్ళి పాలు తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళి తల దువ్వుకుని పైజామా మీద లాల్చీ వేసుకుని స్లిప్పర్లు తొడుక్కుని బయటికి నడిచాడు. వేణు బయటికి వెళ్ళగానే కృష్ణస్వామి ఇల్లంతా పరికించి చూశాడు. ఒక డ్రాయింగ్ రూమ్, ఒక బెడ్రూమ్, చిన్న వంటగది, దానికే ఎక్స్టెన్షన్లో అమర్చబడిన డైనింగ్ హాల్, బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్, చిన్న వసారా, చుట్టూ ప్రహరీ, బయట మరో టాయిలెట్. ఇల్లు చిన్నది. భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉన్నవాళ్లు హాయిగా ఆనందంగా ఉండొచ్చు. ముద్దుగా ఉంది. కానీ ఆడదిక్కులేని ఇల్లులాగే అసహ్యంగా ఉంది. వేణు బెడ్రూంలో సిగరెట్ పీకలు, ఖాళీ బ్రాందీ సీసాలు, సగం తిని వదిలేసిన అన్నం కంచం, చిప్స్ ప్యాకెట్. ఆయన బాత్రూంలోకి నడిచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేశాడు. టవల్ చుట్టుకుని బయటికి వచ్చేటప్పటికి వేణు కాఫీ కాస్తున్నాడు. అప్పటికి ఇల్లంతా కొద్దిగా సర్ది ఉంది. పూజగది ఎక్కడ బాబూ? అడిగాడాయన. పూజగది అంటూ ప్రత్యేకంగా ఏం లేదు నాన్న, ఇలా రండి, ఇదే ఇక్కడే దేవుడి ఫోటోలున్నాయి అంటూ వంటగదిలో ఓ మూల ఉన్న గూట్లో దేవుడి ఫోటోలు చూపించాడు. దుమ్ము ధూళితో నిండి ఉన్నాయి వెంకటేశ్వరస్వామి ఫోటో, లక్ష్మి, సరస్వతి, వినాయకుడు ఉన్న ఫోటోలు. కుందుల్లో కాలిన ఒత్తి, కాలిన అగరబత్తుల నుసితో దీపారాధన చేయడానికి అనువుగా లేని ఆ గూట్లో పూజ చేసుకోవాలన్న ఆలోచన విరమించుకుని శ్లోకాలు చదువుకుంటూ బట్టలు వేసుకున్నాడు. ఈ లోపల ఎవరో ఒక పన్నెండేళ్ల పిల్ల వచ్చి చకచకా ఇల్లంతా సర్ది ఊడ్చి తడిగుడ్డతో ఇల్లంతా తుడిచింది. సింకులో ఉన్న ప్లేట్లు, గిన్నెలు కడిగేసింది.
వేణు ఆయనకి కాఫీ తెచ్చిచ్చాడు. స్నానం చేసి వస్తాను నాన్న అంటూ బాత్రూంలోకి దూరాడు. అప్పటికి ఆయన అక్కడికి వచ్చి గంట అయింది. వేణుకు ఆయనకి మధ్య రెండు మూడు మాటలు మినహా మరేం సంభాషణ జరగలేదు. అప్పటిదాకా గిరగిరా తిరుగుతూ పనిచేసిన పిల్ల వరండాలో నిలబడి అయ్యగారు ఎల్లచ్చా అని అడిగింది కృష్ణస్వామిని. ఆయనేం మాట్లాడలేదు. స్నానం పూర్తి చేసి వచ్చిన వేణు మాత్రం ఉండు, అయ్యగారికి నాకు టిఫిన్ తెచ్చిపెడదువు గాని అంటూ లోపలికి వెళ్ళాడు. కృష్ణస్వామి కూడా కుర్చీలోంచి లేచి వేణుని అనుసరించి అడిగాడు, టిఫిన్ హోటల్ నుంచా? వేణు తల ఊపాడు. అవును నాన్నగారు. ఆయన కొన్ని క్షణాలు మౌనంగా ఉండే అన్నాడు, నా అలవాట్లలో మార్పేం లేదురా. నేను బయట తిండి తినలేను నాన్న. అరటిపళ్ళు తెప్పించి కాసిని పాలు కలిపి ఇవ్వు చాలు. వేణుకి అప్పుడు గుర్తొచ్చింది. ఆయన నిష్ఠాగరిష్ఠుడైన వైష్ణవాలయం పూజారి. అరవై ఏళ్ల ఆయన జీవితంలో ఏనాడు బయట వండిన ఆహారం తీసుకోలేదు. ఇప్పుడు ఆయన నియమానికి విరుద్ధంగా బయట నుంచి ఇడ్లీ తెప్పించి పెట్టాలనుకున్న తన తెలివి తక్కువకి అతనికే సిగ్గేసింది. సారీ నాన్న, మర్చిపోయాను. నాకు బయట తిండి అలవాటు కాబట్టి మీకు అలవాటు అనుకున్నాను అంటూ చొక్కా తొడుక్కుంటూ అన్నాడు. ఇప్పుడే వస్తాను, కూరలు పెరుగు తీసుకొస్తాను. ఆయన అతన్ని వారిస్తూ అన్నాడు, వద్దొద్దు, నువ్విప్పుడు బయటికి వెళ్ళకు, నీతో మాట్లాడాలి. ఆ అమ్మాయిని పంపించి పండ్లు పాలు తెప్పించు. వేణు గుండె గుబేలుమంది. ఏం మాట్లాడాలి? తండ్రిని గుమ్మంలో చూడగానే సగం గుండె జారిపోయింది. ఇప్పుడు పూర్తిగా ప్రాణం పోతున్నట్టుగా ఉంది. భయం వేస్తుంది. అర్చన ఏది అని అడిగితే ఏం చెప్పాలి? అర్చన వెళ్ళిపోయింది. వెళ్ళి ఏం చేస్తుందో, ఎక్కడుందో, అసలు బతుకుందో లేదో. భగవంతుడా, ఇంతకాలం ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుందని అమ్మా నాన్న కంటపడకుండా తప్పించుకుంటున్నాను. ఇప్పుడేం చెప్పను? ఈయన అడిగే ప్రశ్నల దాటి నుండి నన్ను రక్షించు తండ్రి. వేణు గుబగుబలాడుతున్న గుండెని చిక్కబట్టుకుని తనను తాను అదుపు చేసుకుంటూ వరండాలోకి వెళ్ళి పనిపిల్ల చేతికి ఇరవై రూపాయలు ఇచ్చాడు. వెళ్ళి అరటిపళ్ళు కొనుక్కురా. ఎన్నండి అడిగింది. డజన్ తీసుకురా. వేణు వంటగదిలోకి వెళ్ళి పాలు వెచ్చబెట్టి గ్లాసులో పోశాడు. పంచదార వేసి స్పూన్తో నెమ్మదిగా కలుపుతూ అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి నడిచాడు. కృష్ణస్వామి రెండు చేతులు ఒళ్ళో చాపుకుని కుర్చీలో కొంచెం ముందుకు వంగి నేలచూపులు చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. వేణు ఆయన దగ్గరగా నడిచి వణుకుతున్న చేతులతో పాల గ్లాస్ అందించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you.